రావు గుడికి పోతు అంటే గుడులో రాజకీయం ఇప్పుడు గుర్తొచ్చిందని మా భారతీయ జనతా పార్టీ సీన్ ఎంటర్ అయింది. ఇలా వీళ్ళు ఏమైందంటే మా అప్పుడే రమ్మన్నాడు కదా మా ఎవరు బండి సంజయ్ అన్న లక్ష్మీనరసింహస్వామి మీద తడిబట్టల మీద ప్రమాణం చేద్దాం అన్నాడు కదా, మరి రాకపోతున్నా. అసలు బీజేపీ ఎందుకు సైలెంట్ అయింది? బీజేపీ వైఫైలా ఉండాల్సిన బీజేపీ వైఫైని కోల్పోయింది. ఆఖరికి నెట్ వత్తలేదు, మొబైల్ స్విచ్ అవుతుంది. మీరు ఎందుకు సైలెంట్గా ఉంటారు తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే? అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నరేంద్ర మోడీ గారితోని సన్నిహితంగా ఉన్న చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయింది కాబట్టి, దాంతోపాటు యొక్క వారి శిష్యుడే రేవంత్ రెడ్డి కాబట్టి, రేపు మళ్ళీ మా టీకే మాకు ఇప్పుడు ఉన్న పదవులలో కానీ, మేమున్న పార్లమెంట్ సభ్యులలో కానీ, మా కాంట్రాక్ట్ల విషయంలో కానీ, మా అక్రమ సంపాదన విషయంలో ఇతరత్ర ఏమన్నా భయం ఉన్నదా మీకు? మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? తెలంగాణలో రైతుల రచ్చ మొదలవుతాయి, ఇంత ఘోరంగా కూడా మొదలైతా ఉంటే భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన ఎందుకు పోరాటం చేస్తలేదు? కీలక పాయింట్. ప్రెస్ మీట్లు ఉదరగొట్టే ఉపన్యాసాలు ఓ అద్భుతంగా ఇస్తాం. మా ఊళ్ళో తాగుబోతు మల్లిగాడు ఉన్నాడు, వానికి ఓ కోటి ఇస్తేనే మా దేశంలో కాదు యావత్తు భారతదేశంలో ఉండే వార్తలన్నీ చెప్తాడు. అది హిందీలో, ఇంగ్లీష్లో, మలయాళం, కన్నడం అయినత్తే అప్పుడు గా ముచ్చట్లు కాదు. మీరు నేరుగా రైతులకు సంబంధించి బ్యాంకర్ల దగ్గరికి పోయి ఆ లీస్టును తీసుకొచ్చి అక్కడ ఎమ్మెల్యే ముందు పెట్టి ఇగో బాజాప్తుగా అయ్యా పలానా ఏది పలానా ఎమ్మెల్యేకి సంబంధించి ఇప్పుడు నియోజకవర్గాలు ఉంటాయి, ఆలేరు నియోజకవర్గం, నర్సంపేట నియోజకవర్గం, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మమ, కొత్తగూడెమ, కొడంగల్లా, లేకపోతే ఏదైనా పర్వాలేదు, ఆ నియోజకవర్గానికి సంబంధించి వెళ్ళి ఆ లీస్టును ముంగట పెట్టి భారతీయ జనతా పార్టీ మాట్లాడాలి, ప్రజల పక్కన మీరు నిల్చోవాలి. ఎందుకంటే సెంట్రల్లో అధికారంలో ఉన్నది మీరే, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది మీరే. మీరు ఇంకా పోరాటం చేస్తే ప్రజలకు ఇంకా బలం వస్తుంది. ఆ బలంతో బ్యాంకర్లు, వ్యవసాయ అధికారులు, కలెక్టర్లు, ఆఖరికి ముఖ్యమంత్రి ఇంటికి, ముఖ్యమంత్రి కార్యాలయానికో లేకపోతే ప్రజాభవన్కో వచ్చి వాళ్ళు లొల్లి చేస్తారు కదా, మాకు కాలేదు అని చెప్తారు కదా. మరి ఎందుకు అక్కడితోనే ఆగిపోయారు అనేది మొదటి ప్రశ్న. సో ఇక్కడ హరీష్ రావు చేసే దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఇక ఈ ముచ్చట నేను బయట పెడతానని చెప్పి ఇక మా బీజేపీ వాళ్ళు ఏమనుకున్నారో ఏం కథనో కానీ మొత్తానికి ఒక్కసారి చూడాలి మా ఎలేటి మహేశ్వర్ అన్న ఏం మాట్లాడుతున్నాడు, మరి ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఎందుకు ఇంత ఆగ్రహ ఆవేశాలకు లోనైండో ఒక్కసారి ఇనుర్రి.
హైదరాబాద్ సాక్షిగా ఇందిరా పార్క్ ముందు ధర్నా చౌక్లో ఈ నెలాఖరు లోపల మీరు పూర్తిగా ఈ రైతాంగానికి రుణమాఫీ చేయకుంటే నేను రైతుల పక్షాన, ఈ రైతాంగం పక్షాన ఖచ్చితంగా నిరాదీక్ష చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
శభాష్ బిడ్డ.